కూడా తెలియజేస్తా ఉన్నాను.
రైట్, thank you Sarath గారు. తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగా ఏంటంటే ప్రైమ్ నైన్ కూడా మీ వెంట ఉంటుంది. తప్పనిసరిగా ఇటువంటి ఆన్లైన్ క్లాసెస్ కానీ లేదంటే అట్లా చేస్తున్న వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసే పోరాటాలకి మేము కూడా మద్దతు ఇస్తాము. మనందరం కలిసి చేయి చేయి కలిపి ముందుకు వెళ్దాం తప్పనిసరిగా. రైట్, ఇప్పుడు ఒక నిన్న లక్ష్మీ పద్మావతి గారు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఆవిడ టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం లక్ష్మీ పద్మావతి గారు.
హలో
హలో, నమస్కారం అండి
సార్, సార్ నమస్తే సార్.
సార్. చెప్పండి సార్, చెప్పండి.
సార్ మీ డైరెక్ట్గా డైరెక్ట్గా మీ ఛానల్కి నేను క్వశ్చన్ వేస్తున్నాను.
ఏ చైతన్యనా?
నేను
చెప్పండి.
మీరు లాస్ట్ ఒకసారి నేను మాట్లాడాను. నేను ఇప్పుడు మా మిస్సెస్ పేరు మీద చేశాను ఫోను.
ఓకే, లక్ష్మీ పద్మావతి గారి పేరు మీద చేశారు.
ఏమండి, నా నా కాలు మళ్ళా నా కాలు మళ్ళా లిఫ్ట్ చేయలేదు మీ ఛానల్.
ఓకే సార్, మీ పేరు సార్? మీ పేరు సార్?
నా పేరు గంగిరెడ్డి.
గంగిరెడ్డి గారు. చెప్పండి sir.
Please listen me sir, please me one minute one minute కూడా ఉండదు, ఒక ఫిఫ్టీ థర్టీ సెకండ్స్ ఓన్లీ.
నేను తప్పనిసరిగా సార్ చెప్పండి, మీ భావం చెప్పండి.
ఏమండి, మీరు ఓన్లీ ఓన్లీ మీరు శ్రీ చైతన్య విద్యా సంస్థలో చూపిస్తున్నారు, మిగిలిన విద్యా సంస్థలన్నీ పక్కన పెట్టారా? మీరు అట్లా కానీ అధ్యక్షులు ఇచ్చారా మీ ఛానల్?
లేదండి, అట్లా ఏం లేదు.
నెంబర్ నెంబర్
అయితే ఏంటంటే శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇటీవల కాలంలో ఇన్కమ్ ట్యాక్స్ రేట్స్ జరగడం వల్ల ఆ ఇష్యూ బయటికి రావడం వల్ల మేము మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మీరు విద్యార్థి సంఘ నాయకులు కానీ వేరే నాయకులు కానీ వాళ్ళు మాట్లాడేది అన్ని కార్పొరేట్ కాలేజీల మీద మాట్లాడుతూ ఉన్నారు. మీరు దయచేసి గమనించి ఉండొచ్చు. బట్ సార్, శ్రీ చైతన్యలో జరిగింది అంటే ఏంటంటే ఆ సందర్భం జరగడం వల్ల శ్రీ చైతన్య మీద ఫోకస్ చేయడం జరిగింది. అది కూడా ఏంటంటే తప్పనిసరిగా సార్ శ్రీ చైతన్యలో ఉన్న వాళ్ళు కానీ వేరే కార్పొరేట్ కాలేజీలో అందరూ కూడా మీలాంటి తల్లిదండ్రుల విద్యార్థులే కదా. తప్పనిసరిగా వాళ్ళకి మేము వెన్నంటి ఉండాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. సార్ మరొక కాలండి హైదరాబాద్ నుంచి రంగనాథ్ గారు. రంగనాథ్ గారు చెప్పండి.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఏదైతే విద్యార్థులకి విద్యార్థుల తల్లిదండ్రులకి ఈ విద్య అనేది ఇప్పుడు ప్రస్తుత సిచ్యువేషన్ కార్పొరేట్ కళాశాల వల్ల భారంగా ఉంది.
నమస్కారం రంగనాథ్, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
హలో, ఇప్పుడు ఇప్పుడు నా ఇప్పుడు నాయకులు చెప్పిన దాని ప్రకారం మన తెలంగాణకి విద్యామంత్రి లేకపోవడం అదొక శోచనీయం.
రంగనాథ్ గారు వినపడుతుందండి, చెప్పండి. అవును సార్.
ఇప్పుడు ఇప్పుడు జరిగేది ఏదైతే మీరు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారో విద్యార్థుల తల్లిదండ్రులకు భారం కాకుండా ఫీజుల మీద నియంత్రణ ఉంచి మరియు అదే కాకుండా విద్యార్థులకు తగిన ఆటపాటలతోటి గ్రౌండ్ ఉంటేనే కాలేజీలకు అనుమతి ఇవ్వాల్సిందిగా ముందే మీరు ఆ మెమోరాండములు ఇచ్చి ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్లి ఆ విద్యార్థులకు తగిన ఆట స్థలాలతో పాటు విద్యను అందిస్తే వాళ్ళ భావితరాలకు మంచిగా ఉంటుంది. అదే కాకుండా ఫీజుల మీద నియంత్రణ ఉంటే అది రాబోయే విద్యార్థులకు ప్లస్ తల్లిదండ్రులకు కూడా భారం పడకుండా చాలా బాగుంటుంది సార్. ఇది నా సజెషన్.
ఓకే సార్. సార్ మీరు ఏమంటారు?
సార్ ఇప్పుడు సార్ చక్కటి సూచనలు ఇచ్చారు. కానీ కానీ ఇక్కడ ఏంటంటే సార్, తల్లిదండ్రులు కూడా ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఆచరణకు నోచుకొని జీవోలు మాత్రమే ఇక్కడ అమలవుతున్నాయి సార్.
సూచించారు. అవునండి. ఆచరణ.
ఏదైతే ఆచరణకు నోచుకొని జీవోలు మాత్రమే పేపర్ మీదకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. ఏదైతే ఇప్పుడు చట్టం నిబంధనలు ఏవైనా పెట్టింది సార్, ఏదంటే ఇంత గ్రౌండ్ ఉండాలి, ఇన్ని పర్మిషన్స్ ఉండాలి, ఫైర్ పర్మిషన్ ఉండాలి, ఎనిమిది ఎస్ఎఫ్టీల వేరియస్లో ఇంత గ్రౌండ్ ఉండాలి, మన దానికి ఒక రూమ్కి ఇంకో రూమ్కి ఒక రూమ్లో నలుగురు విద్యార్థులే ఉండాలి, క్లాస్ రూమ్ తరగతిలో నలభై విద్యార్థుల కంటే ఎక్కువ మంది ఉండొద్దు, ఇవన్నీ కూడా set of rules decided by the board of intermediate sir.
Okay
కానీ ఈ రూల్స్ ని అతిక్రమించి ఏవైతే నిర్వహిస్తున్న కళాశాలలు అయితే ఉన్నాయో ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు, ఆ కార్పొరేట్ కళాశాలల మీద చర్యలు తీసుకునే అధికారులు ఎక్కడా అనే మా మనోవేదన సార్. ఇప్పుడు కూడా మేము ప్రశ్నిస్తుంది ఏంటంటే గవర్నమెంట్ కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కానీ ఒక పేపర్ రిలీజ్ చేసింది సార్. ఏంటంటే అడ్మిషన్స్ ఇప్పుడు ఏవి తీసుకోకూడదు, ఈ అడ్మిషన్స్ కూడా అడ్మిషన్స్కి సపరేట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ఆ అడ్మిషన్స్ నోటిఫికేషన్ ఇచ్చినాకనే మీరు అడ్మిషన్స్ తీసుకోవాలి అని చెప్పి బహిరంగంగా ప్రకటన కానీ పత్రికా ప్రకటన కానీ చేశారు సార్. కానీ నేడు చూసుకుంటే కార్పొరేట్ కళాశాలల్లో ఎనభై శాతం అడ్మిషన్లు కంప్లీట్ అయిపోయినాయి సార్. మరి ఎనభై శాతం అడ్మిషన్లు తీసుకున్నట్టు ప్రభుత్వానికి కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కానీ తెలియదా? మరి ఒకవేళ అట్లా తీసుకున్న అధిక మన ఏదైతే కార్పొరేట్ కళాశాలలు ఉన్నాయో వాటి మీద చర్యలు ఎక్కడా అనేది మేము ప్రశ్నిస్తున్నాం. మరొక సూచన ఏంటంటే సార్, ఇప్పుడు ఏదైతే ఫీజు రెగ్యులేటరీ సిస్టమ్ ఉంది అని చెప్పి అంటున్నారు సార్, ఆ రెగ్యులేటరీ సిస్టమ్ని డిసైడ్ చేసే అధికారులు ఎక్కడా? ఈ ఇదంతా కూడా చెయ్యాలి అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ని పూర్తిగా కూడా ప్రక్షాళన చేసి, ఇంటర్మీడియట్ విద్యని ప్రక్షాళన చేసి ఒక మన, ఎందుకంటే సార్ ఇప్పుడు శరత్ నాయక్ గారు ఏదైతే మా అన్నగారు ఉన్నారో ఆ మేమందరం కలిసి ఒకటి ఒకటి చేయి చేయి కలిపి ముందుకు సాగుదామని చెప్పి అన్నారు సార్. తను నేను కూడా కొన్నిసార్లు కలిసి ఉద్యమం చేశాం ఇదే కార్పొరేట్ కళాశాలల మీద, మాదాపూర్లో గల ఇదే చైతన్య నారాయణ మీద కూడా పోరాటాలు చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఏంటంటే సార్, తెలంగాణ ఉద్యమం ఏదైతే మేము చేశామో నేడు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇంటర్మీడియట్ విద్య మీద కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్య మీద కానీ మేము ఏదైనా మార్పులు చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా చేయి చేయి కలిపి తెలంగాణ మలిదశ ఉద్యమం లాగా విద్యార్థి మా భవిష్యత్తు కోసం మరొకసారి ఉద్యమం దిశగా పయనిస్తామని చెప్పి మేము మేమందరం కూడా కలిసికట్టుగా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్.
రైట్ సార్, తప్పనిసరిగా మరి ఈ డిస్కషన్ మనం కంటిన్యూ చేద్దాం. అయితే ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.